ఇల్లంతా డబ్బుమయంతో నిండిపోవాలనుకుంటే ఖచ్చితంగా స్త్రీలు ఈ వీడియోని చూడండి. ఆడవారు కొంచెం సమయాన్ని కేటాయించి వీటిని వినండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. స్త్రీలకు మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు చేసే కొన్ని పనుల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అయితే ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అయితే బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయాన్నే 10 గంటల లోపు పూజను పూర్తి చేసుకోవాలి. ఉదయం 10 దాటితే తర్వాత నిత్య పూజలు అస్సలు చేయకూడదు. మనకు వీలు కుదిరినా కూడా లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకి ఎటువంటి ఫలితం ఉండదు. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చెయ్యండి. సాయంత్రం చేసే దీపారాధనకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటున కూడా కాలు ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాలు ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రంగా చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. స్త్రీలు నెలసరి వచ్చిన 5వ రోజున మధ్యాహ్నం 12 గంటల లోపు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి. ఇది మన పెద్దల ఆచారం. ఇలా చెయ్యకపోతే మాత్రం కాశీలో ఫలించినంత పాపం కలుగుతుంది. కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే 5వ రోజున తలస్నానం చేసి ఒక పసుపు ముద్దను మింగండి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవ్వడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించిన బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్ అన్నీ శుభ్రం చేసుకోవాలి. అలాంటి పనులు చేయడం అంటే ఇప్పటి తరం వారు చాదస్తం అని భావిస్తారు. కానీ ఇలాంటి కొన్ని నియమాలను ఆచరించకపోతే మాత్రం దానివల్ల వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము. నెలసరి 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం చీపురుని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురుని పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటున కూడా పురుగులను చంపకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలబడదు. ఎటువంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రను పెట్టకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ మీద పైన అలాగే వదిలిపెట్టకూడదు. ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ చేయకూడదు. ఇలా చేసినట్లయితే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్.